డాక్టర్ అనిల్ కుమార్ ఫామ్ మేనేజర్ వెటనరీ ఎస్పీ కో సంరక్షణలో టీటీడీలో ఒకటిన్నర సంవత్సరం నుంచి పనిచేయడం జరుగుతుంది నేను ఉదయాన్నే ఏడు గంటల నుంచి డ్యూటీకి వీధుల్లోకి రావడం జరుగుతుంది ఉదయాన్నే ఏడు గంటలకు డ్యూటీలో రాగానే వర్క్ అలాట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది వర్కర్స్ అందరూ ఒక చోట ఉదయాన్న ఏడు గంటలకు గ్యాదర్ అయ్యి ఎవరెవరు ఏ షెడ్లో ఏ పనులు చేయాలో ప్రతి షెడ్కి ఒక్కొక్క మనిషినో ఇతర మనుషుల్లో మిల్కింగ్ షెడ్స్ అయితే నలుగురు మనుషులని మిల్కింగ్ షెడ్స్ కాకుండా ఉన్న షెడ్స్లో అయితే బేస్డ్ ఆన్ యానిమల్ కెపాసిటీ బేస్ చేసుకుని అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది వర్క్ అలాట్ చేసిన తర్వాత ప్రతి షెడ్ ఒక రౌండ్ ఒక వన్ ఆర్ టూ టైమ్స్ రెగ్యులర్గా రొటీన్ చెకింగ్ అనేది జరుగుతుంది ఏమైనా యానిమల్స్ హెల్త్ లో ఉన్నా సరే ఏమైనా ఇబ్బంది ఉన్నా సరే ఏమన్నా రగటానికి ఇబ్బంది పడుతున్నా సరే ఇటువంటి యానిమల్స్ ఏమైనా అన్హెల్దీ యానిమల్స్ ఏమైనా ఉన్నా సరే దాన్ని ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ప్రాపర్ డయాగ్నోసిస్ అనేది చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అయ్యా ఇక్కడ గో సంరక్షణ శాలలో రెండు డ్యూటీలు ఉంటాయ్యా ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఒక డ్యూటీ రాత్రి ఏడున్నర నుంచి మళ్ళీ ఉదయం ఏడు గంటల వరకు ఒక డ్యూటీ రెండు డ్యూటీలు ఉంటాయ్యా ఇది కాకుండా మూడో డ్యూటీ పాలు పిండే వాళ్ళు కూడా ఒక డ్యూటీ ఉందయ్యా మేము ఉదయం ఏడు గంటలకు వచ్చిన తర్వాత మాకు అక్కడ గంట కొడతారు వెంకటేశ్వర గుడికాడ అందరిని పేరు పేరున పిలిచి మాకు కేటాయించిన పాని విధంగా మేము షెడ్లకు వస్తాం షెడ్లు వస్తే మొదటిగా గోవు దగ్గర శుభ్రంగా ఆవు దగ్గర ఉండే పేడలంతా ఎత్తి డోర్కి వేసుకు బండికేసుకొని బండిని తీసుకుని దెబ్బలో దోసేసిన తర్వాత మళ్ళీ బండి తెచ్చి దాని యధాస్థానంలో బండి పెట్టేసి మళ్ళీ బయట షెడ్డుకి నాలుగు వైపులా శుభ్రంగా షెడ్డుని శుభ్రపరచుకొని దాని తర్వాత దానాకి వెళ్తామయ్యా దానాకి పోయి షెడ్ దగ్గర దానా రూ అనేది ఒకటి కేటాయించి ఉండాలి అక్కడికి పోయి దానా తీసుకొని దానా తీసుకుని వాళ్ళ వాళ్ళకి కేటాయించిన షెడ్ల దగ్గర దించుకుంటాం దించుకున్న తర్వాత మాకు నీళ్ళు వచ్చే టైం అవుతుంది నీళ్ళు వచ్చిన టైంలో శుభ్రంగా షెడ్ మొదట శుభ్రంగా షెడ్ని కడుక్కొని ఈ ఎండాకాలంలో ఆవుకి రెండు పూట్ల ఉదయం తొమ్మిది గంటలకి ఆవుపైన నీళ్లు చల్తాము మళ్ళీ మధ్యాహ్నం పదకొండు గంటలకి నీళ్ళతో శుభ్రంగా ఆవుని కడుగుతాము ఎందుకంటే వేడ ఎండ ఎక్కువ వేడి ఎక్కువ ఉంది కాబట్టి గోవుని కాపాడుకున్నామనే ఒక దీంతో మా పై అధికారులు డాక్టర్లు గారి సూచనల మేరకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఆ విధంగా చేస్తూ ఉంటామయ్యా దానా తీసుకొచ్చి ఆవులకి కేటాయించిన ప్రకారం ఎంతెంత పోయాలో ఆ విధంగా డాక్టర్లు చెప్పిన సూచనల ప్రకారం ఆవులకి అన్నిటికీ దాణా పోసి మళ్ళీ దానికి నీళ్లు పెడతాం నీళ్లు పెట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయిన తర్వాత భోజనానికి వెళ్ళిపోతాం మళ్ళీ మస్టర్కి వస్తాం పేరు పేరున పిలిచి డాక్టర్ గారు మళ్ళీ పన్నుని కేటాయిస్తారు ఉదయం ఏ షెడ్ అయితే చేస్తానో అదే షెడ్కి మళ్ళీ మమ్మల్ని పంపిస్తారు మళ్ళీ మేము షెడ్ దగ్గరికి వచ్చి మొదట్లో విడుతున్న తెల్లారిలాగానే శుభ్రంగా ఆవు వేసినటువంటి పేడంతా బండికేసుకొని దాన్ని దెబ్బకు తోలిన తర్వాత మళ్ళీ నీళ్ళు వస్తూ ఉంటాయి షెడ్డును పూర్తిగా కడిగి ఆవుని శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత మళ్ళీ దానికి గడ్డి వేస్తాం ఒక్కోసారి పచ్చిగడ్డి ఎక్కువ ఉందంటే గడ్డిని చాప్ కట్టర్లో మిషన్లో కట్ చేసి షెడ్లు వారీగా ఉంది వారీగా డాక్టర్లో ఎన్ని కిలోలు దింపాలో దాని ప్రకారం వాళ్ళు సూచన ప్రకారం వాళ్ళు దాన్ని మళ్ళీ షెడ్లకి ఆవుకి కొద్ది కొద్దిగా కేటాయించి దాన్ని పోసిన తర్వాత మాకు ఆ విధంగా చేసుకుంటాం సాయంకాలం ఐదున్నరకి మళ్ళీ మేము మా ఇళ్ళకి మేము బయలుదేరుతామని సాయంత్రం ఐదున్నర పైన నైట్ డ్యూటీ అనే షిఫ్ట్ అనేది వాళ్ళు పగులు అయితే మేము ఏదైతే చేస్తామో నైట్ కూడా అదే ప్రకారం వాళ్ళు వచ్చేసి ఉదయం కూడా మళ్ళీ నీళ్ళు వస్తాయి శుభ్రంగా షెడ్ని కడుక్కొని ఆవుని కడిగి ఆ తెల్లవాటు డ్యూటీ వచ్చే లోపల ఆవుని కడిగి ఆవుకి గడ్డేసి ఐదున్నర పైన దాన్ని కూడా మళ్ళీ కొంచో ఆవు తిరిగితే బాగుంటుందని ఇక్కడ పిడాకులు ఉంటాయి ఆ పెడాకులకి ఆవులు తోలేసి మళ్ళీ డాక్టర్లు వచ్చిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి మళ్ళీ నైట్ డ్యూటీ కూడా ఇంటికి వెళ్తాడు ఈ ప్రతినిత్యం జరిగేది ఆ విధంగా ప్రతినిత్యం గోవుని కన్ను బిడ్డల కింద చూసుకుంటూ ఈ సమస్యలు నమ్ముకొని మేము మా కుటుంబాలు బతుకుతున్నాయి యా మై నేమ్ ఇస్ డాక్టర్ గోపురా అది ఇంకా టీటీడీ గోశాలలో లాస్ట్ దన్ ఇయర్ నుంచి చేస్తున్నాము ఇక్కడ మన గోశాలలో మనం ఫోర్టీన్ బ్రీడ్స్ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది దేశవాలి ఆవులు మాత్రమే మనం ఇక్కడ మెయింటైన్ చేసి వాటి పాలు మాత్రమే మనం అభిషేకంకి దేవుడికి పంపించడం జరుగుతూ ఉంది కూడా మనం షెడ్స్ అన్ని తిరిగి ఎవరైనా యానిమల్స్కి ఇబ్బందిగా ఉంటే మనం వాటిని సపరేట్ చేసి వాటికి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది శాంపుల్స్ కూడా మనం వెటనరీ కాలేజ్కి మనం పంపించి స్టేట్ లెవెల్ డయాగ్నోస్టిక్ లాబొరేటరీకి మనం శాంపుల్స్ అనేది పంపించి వాళ్ళ నుంచి శాంపుల్ రిపోర్ట్ అనేది తీసుకొని దాని ద్వారానే మనం ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంది ఒకవేళ ఇక్కడ కుదరడం కాకపోతే మనం కాలేజ్ కి కూడా యానిమల్ అనేది షిఫ్ట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి